మమత, పగిడిమర్రి వంశీప్రీత, హజారి వెన్నెల, జడల అనసూర్య, జడల నాగరాజు, శ్రీపాద జగదీష్, అనిత, గంటి భిక్షంరెడ్డి, బైరు విజయకుమారి, చింతల రామలింగమ్మ, సిద్ధి నీరజ, రాచూరి ప్రవళిక, శ్రీపాద ఉమాదేవి, మనుకుంట్ల సంధ్య, దొడ్డ చంద్రారెడ్డి, జొన్నగమ్మ, గీరగాని రాజేశ్వరి, రాచూరి మానస, ఎన్ స్వర్ణలత, వాడపల్లి మహేశ్వరి, బానోతు ఉమ, యమగాని మంగమ్మ, నవ్య మంగలి, సారీ, ఎంగలి దీపిక, గౌరారపు ధనమ్మ, జల్లి రమ్య, యాతకుల పావని, జల్లి యశోద, బానోతు స్వాతి, భూష్య తపుసం, ముక్కిడి శిరీష, నిమ్మల శోభ, నర్సింగ్ ఉషాకిరణ్, నాగార్జున సిరిచందన, గుండెపూరి వెంకటమ్మ, కోడివల్లి విమలమ్మ, దాసరి నవ్య, ఉప్పలవంచు పావని, దాసరి వెన్నెల, రాచూరి ఉమారాణి, శివరాత్రి శిరీష, కొప్పుల పద్మావతి, జర్రిపోతుల శృతి, జట్టి పద్మ, ఎస్కే షఫియా, చింతకుంట్ల కృష్ణయ్య, మేనేని కిషన్ రావు, కడియాల పార్వతి, పటేల్ ఉపేందర్ రెడ్డి, గిరిగాని స్వాతి, మాలి కవిత, విశ్వవరం ప్రవీణ, చింతపల్లి శాంత, గాజుల భాగ్యమ్మ, ఎంకే పద్మావతి, బానోతు ధనలక్ష్మి, దేవత్ వాసికి, పల్లెపంగు మాధవి, దొంతిరెడ్డి.
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వాస్తవానికి రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి కూడా మార్పులు చేర్పులు జరగలేదు, కొత్త రేషన్ కార్డులు కూడా రాలేదు మనకి. గత ప్రభుత్వం అంతా నీచంగా పాటుపడ్డది. ఇప్పుడు ఈ ఇయర్ సంవత్సరం అయింది, ఈ ప్రభుత్వం కూడా ఇస్తది అని చెప్పేసి చెప్తున్నారే తప్ప కానీ ఈ అప్లికేషన్లకే పరిమితం అవుతున్నాయి కానీ ఏది కావట్లేదు. మేము వార్డులో ఉన్న ఇప్పుడు ఆఫీసర్లకి అడుగుతున్నాం, అప్లికేషన్లకి పరిమితం కాకుండా ఇప్పటికైనా ప్రజల మీద కన్ను తెరిచి ఈ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అప్లై పొందేటట్టు చేయాలని, అలాగే ఇందిరమ్మ ఇల్లు రావాలని, నిరుపేద ప్రజలు చాలా మంది ఉన్నారు, ఓపెన్ ప్లేస్ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అందించాలని వార్డు ఆఫీసర్కి, మేము మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ కూడా అందరికి కూడా వచ్చే కలెక్టర్ కూడా మేము ఇంటిమేషన్ కూడా ఇస్తాం. సో అప్పుడు 11 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి పథకాలు కూడా ఎవరికి కూడా అందలేదు. ఇప్పుడన్నా ఈ ప్రభుత్వంలో కనీసం ఇది అప్లికేషన్లకే పరిమితం కాకుండా అందేటట్టు, ప్రజలకు అందేటట్టు నెరవేరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రేషన్ కార్డులో కూడా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా అవి చేయించండి సార్. కొత్త రేషన్ కార్డులు తీసుకోండి. ఇందిరమ్మ ఇల్లు కూడా చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు. 10 సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి విషయం జరగలేదు. ఓకే, నా 30 వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఇంకొక 3 రోజుల్లో కూడా నా పదవి కాలం పూర్తయిపోతుంది. నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఏ రోజు కూడా నన్ను ఇబ్బంది పెట్టకుండా చూసిర్రు.
నన్ను ఒక మీ ఇంటి కూతురులాగా, ఒక చెల్లెలాగా, ఒక అక్కలాగా, ఒక బంధువులాగా చూస్తుర్రు. అందరికీ నేను ఎంత సేవ చేసినో మీ మనసులకు తెలుసు. మళ్ళీ మీ మధ్యలో ఉండాలి అనుకుంటే నన్ను మళ్ళీ ఇంకోసారి నిలబడతాను. మీరు గెలిపించాలని మళ్ళీ మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ధన్యవాదాలు.